Hi guys, welcome to Indian farmer A to Z Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, ఈరోజు కొంచెం చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, మనం నిన్న మొన్న డైలీ ఒక pigeon చికెన్కి ఫీడ్ అనేది అందించాం కదా, దాంట్లో ఒకటి మనకు అంటే బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది, చాక్లెట్ కలర్. అది ఫస్ట్ టైం పుట్టిందనమాట మన పిజియన్స్లలో. అది వచ్చేసి మనకి ఆ ఎయిర్ అంటే తలపైన దానికి జుట్టు అనేది ఉంటుంది. అది మామూలుగా మనకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయితే అయ్యింది ఫ్రెండ్స్ అదైతే పుట్టి. కానీ ఈరోజు నేను మార్నింగ్ pigeons ఓపెన్ చేసేవరకు ఇక్కడైతే ఇలా చనిపోయి చనిపోయి ఉందన్నమాట. మీకైతే ఒకసారి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఈ గూడు మనం ఇలా ఓపెన్ చేయగానే ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్లోనే ఎంట్రన్స్లో ఇలా చనిపడి చనిపోయి ఉందన్నమాట. మీకు పక్కల సైడ్కి కూడా దీని వీడియో అనేది నేను పెడతాను చూడండి ఒకసారి. ఇదైతే చాలా క్యూట్గా ఉండేది ఫ్రెండ్స్. అదేవిధంగా చాలా అంటే బాగుండేది. మనకు పైన కూడా తలపైన కూడా క్యాప్ అనేది వచ్చింది. ఇది మనకి ఇప్పుడు చూస్తే ఇలా చనిపోయి ఇలా పడి ఉందన్నమాట. దాని కారణం అయితే నాకైతే ఏంటో తెలియదు. కానీ ఇప్పుడు దీంట్లో ఉన్నాయి కదా ఈ pigeons అనేవి, అక్కడ అన్ని గుడ్స్ ఎగ్స్ పెట్టడానికి అయితే వచ్చినాయి. దా అంటే వీటి గూడు కూడా ఇక్కడ ఉంటుంది అనమాట లాస్ట్ కింద. వీటి ఏవైతే తల్లులు ఉన్నాయో అంటే మిగతా pigeons కూడా వీటిని రెగ్యులర్గా పొడుస్తుంటాయి. అందువల్ల అయితే చనిపోయిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకసారిగా దీన్ని తీసుకెళ్ళి మనం పాతి పెట్టేద్దాం. అది కింద ఒక గుంత తోడి గుంత పెట్టేద్దాం, పదండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, ఒక గుంత అయితే తీసాను. అదేవిధంగా ఈ pigeon కూడా మనం దీంట్లో అయితే పాతి పెట్టేద్దాం. గాయస్, మీకు కూడా మీ pigeons చనిపోతే ఎలా అనిపిస్తుందో ఒకసారి కింద కామెంట్ చేయండి. pigeons లవర్స్ ఎంతమంది ఉన్నారో కూడా మా అంటే మనం ఎంతో ఇష్టంతో పెంచుకున్న pigeons ఇలా చనిపోతే, అంటే చేతికొచ్చిన పావురాలు చనిపోతే ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ చేసి తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ పందికొక్కులు అలాంటివి తోడతాయి. అలాంటివి తోడకుండా ఇలా కొంచెం గట్టిగా నొక్కి పడితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి friends. Bye bye, take care.